హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Narahari Revathi YouTube channel. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఏంటి ప్రెగ్నెంట్ లేడీగా చూస్తున్నారా? ఏం లేదండి, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, అంటే కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటున్నానని లైవ్లో చాలాసార్లు మీకు చెప్పడం జరిగింది, అందుకనే అలా అన్నాను. కంప్యూటర్స్ కో కోర్స్ నేర్చుకునే దగ్గర మాకు మహిళ అంటే హ్యాపీ ఉమెన్స్ డే చే సెలబ్రేషన్ చేయడం జరిగింది. అందరం క్యారెక్టర్స్ చేశామన్నమాట. నేనైతే ప్రెగ్నెంట్ లేడీ క్యారెక్టర్, అలాగే టీచర్ క్యారెక్టర్ ఒకరు, డాక్టర్ క్యారెక్టర్ ఒకరు, ఇంకా ఎన్సిసి స్టూడెంట్, అలాగే ఇంకా కుకింగ్ కుకింగ్ క్యారెక్టర్ కూడా చేయడం జరిగింది. మన మహిళల గొప్పతనం గురించి అందరం ఒక్కొక్క క్యారెక్టర్ చేయడం జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మే మన ఉమెన్స్ డేనైతే మేము నిన్ననే జరుపుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. డ్యాన్సెస్ కానీ, కుకింగ్ మాస్టర్ వచ్చేసారు చూడండి. అన్నిట్లో ఆడవాళ్ళు ముందుండాలి, అన్నిట్లో ముందు ఉన్నారు అని చూపించడానికే ఈ కార్యక్రమం అన్నమాట. ఆల్రెడీ నేను మీకు చెప్పాను, కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటున్నాను, అక్కడే ఈ ప్రోగ్రాం జరిగింది. కంప్యూటర్ కోర్స్ వచ్చేసి మన కర్నూలులో భూపాల్ కాంప్లెక్స్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి. మ్యాజిక్ బస్ అని ఉంటుంది. మనతో వన్ రూపీ కూడా తీసుకోరు, ఓన్లీ లేడీస్కి మాత్రమే. Eighteen years to twenty five years వరకు ఎవరైనా వెళ్ళొచ్చు. మనకి సర్టిఫికేట్ కూడా ఇస్తారు. మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ అయిపోయాక మనకి జాబ్ ఆపర్చునిటీ కూడా వాళ్ళే చూపిస్తారు. మనకి కంప్యూటర్ అంటే ఏం నేర్పిస్తారంటే కంప్యూటర్లో బేసిక్స్ నేర్పిస్తారు, మనకి రిసెప్షనిస్ట్కి యూజ్ అయ్యేటట్టు. అలాగే ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్, మనం ఎలా మాట్లాడాలి, ఏమి ఇంటర్వ్యూలో కానీ మనం ఆఫీస్లో ఎలా బిహేవ్ చేయాలి అన్నీ నేర్పిస్తారు మనకి. అంతేకాకుండా ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కర్నూలులో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లేడీస్ కానీ, అంటే మ్యారేజ్ అయ్యి చదువు ఇంటర్ టెన్త్ చదువుకొని ఖాళీగా ఉండింటారు కదా మ్యారేజ్ అయ్యి, అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా వీడియో చూసిన వాళ్ళు వెళ్ళి నేర్చుకోవచ్చు. ఫ్రీగానే ఉంటుంది, వన్ రూపీ కూడా తీసుకోరు. చాలా బాగా నేర్పిస్తారండి. నేను ఇంకా నెక్స్ట్ అయిపోయింది, ఇదే లాస్ట్ డే మాకు ఉమెన్స్ డేనే లాస్ట్ డే అయిపోయింది, ఫార్టీ ఫైవ్ డేస్. ఇంకా నెక్స్ట్ జాబ్ ఆపర్చునిటీ కూడా వాళ్ళే చూపిస్తారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్, గేమ్స్ కూడా నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. మ్యాజిక్ బస్లో అంటే ఓన్లీ కంప్యూటర్ అంటే కమ్యూనికేషన్ స్కిల్సే కాకుండా గేమ్స్ కూడా నే ఆడిపిస్తారు. ఆ గేమ్స్ వల్ల మనకి ఏం యూజు అంటే ఎలా మనం ఎలా మనం మోటివేట్ అవ్వాలి అనేది కూడా మనకు తెలుస్తుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. రేవతి మేడం, ప్రతీక్ సార్, ప్రతిభా మేడం అందరు చాలా బాగా మాకు సపోర్ట్ చేశారు, బాగా నేర్పించారు. మీరు కూడా కర్నూలులో ఉండే వాళ్ళంతా ప్లీజ్ ఇంట్లో ఉండి ఖాళీగా ఉండకుండా ఇలా కంప్యూటర్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ నేర్చుకొని ఏదో ఒక వర్క్ అయితే చేయాలండి. ఎందుకంటే ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది చెప్పండి. ఇప్పుడు భర్త ఒక్కడే చేయాలి, భార్య ప భార్య చేయకూడదని ఏం రూల్ ఏం లేదు కదా. మనం అన్నిట్లో ముందున్నాం. డాక్టర్ కానీ, పోలీస్ కానీ, కలెక్టర్ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ అన్నిట్లో ముందున్నాం కదా. అందుకనే ఒక్క అడుగు మన గడప నుంచి ముందుకేసి అందరూ మంచిగా ఏదే వాళ్ళకి ఏది ఇష్టమో అది నేర్చుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మేడంకి, సార్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తీస్తే ఇప్పుడే శ్రీదేవి పోరా.
మాకైతే చాలా బాగా సపోర్ట్ చేశారు, బాగా నేర్పించారు.
ఇప్పుడే తీసేసుకుంటే.
మేము కూడా బాగా నేర్ నేర్చుకున్నాము. టైపింగ్ స్పీడ్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది నాకు. I'm so happy. Please ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి. కర్నూలులో ఉన్న మీ రిలేటివ్స్ కానీ అలా మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి.
పెదాలకే పెట్టినట్టున్నారు బొట్టంతా.
మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
అరే, పెదాలు గీయాలని ఆ కాన్సెప్ట్ ఎవరిదిరా? నా మూతి వాసినట్టుందిరా దాని.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే.